దుల్కర్ సల్మాన్ is back అని చెప్పొచ్చు. What a performance, నిజంగా చించి పడేశాడు. నిజంగా నాకు చాలా చాలా బాగా నచ్చింది అన్న. ఇంటి ముందు నాటం చెట్టు సినిమా అయితే సూపర్ హిట్ అని చెప్పొచ్చు. మీరు చూస్తున్న ప్రసాద్ ఐమాక్స్ ఈ సినిమాలో ఉంది మంచి క్లైమాక్స్. ప్రతి ఒక్కరు చూడండి, ఎంజాయ్ చేయండి. ఒక నిమిషం తన లాస్ట్లో వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడకపోతే మీ కర్మ.
ఇప్పుడే కాంతా మూవీ చూడడం జరిగింది. మూవీ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి. ఇక దుల్కర్ సల్మాన్ అన్న ఇంకా రాణా అన్న పర్ఫార్మెన్స్ మనకు తెలిసిందే, వాళ్ళిద్దరూ చాలా బాగా యాక్ట్ చేశారు. ఇంకా నేను ట్రైలర్ చూసి హీరోయిన్ అంత మంచిగా చేస్తుందో చేయదో అనుకున్నాను. కీర్తి సురేష్ వాళ్ళైతే బాగుంటుంది అనుకున్నా, కానీ హీరోయిన్ చాలా బాగా యాక్ట్ చేసింది. డీక్యూ అన్నకి పోటీగా చేసింది. ఇంకా రానా అన్న వచ్చిన తర్వాత సెకండ్ హాఫ్లో అయితే సినిమా వేరే లెవెల్. ఇంకా సముద్రకని గారికి చాలా మంచిగా చేశారు. మూవీ స్టోరీ ఓవరాల్గా చాలా బాగుంది.
భయ్యా, కాంత మనం చాలా సినిమాలు చూసుంటాం, బట్ ఇది ఒక సపరేట్ సినిమా. ఏ జోనర్ కాదు, ఏ టైప్ ఆఫ్ మూవీ కాదు, ఇది ఒక ప్యూర్ యాక్టింగ్ రిలేటెడ్ మూవీ. ప్రతి ఒక్క యాక్టర్ యాక్టర్ అవ్వాలి, సినిమా ఇండస్ట్రీలో బతకాలి, సినిమా నా ప్రపంచం అనుకున్న ప్రతి ఒక్కడి సినిమా ఇది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సినిమాలో ఉన్న ఒకే point acting, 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 acting. Dulquer Salmaan. చాలామంది 90s కానీ 80s కానీ వీటి గురించి మాట్లాడుకునేటప్పుడు ఓన్లీ ఆయన ఒక్కడే కనబడతాడని ఎందుకంటారు అనేది ఈ సినిమా చూస్తే డెఫినెట్గా అర్థమవుద్ది మీకు.
ఆయన ఇప్పుడే కాంతా మూవీ చూసాను. First of all Kaantha movie గురించి మాట్లాడుకోవాలంటే డైరెక్టర్ గురించి మాట్లాడుకోవాలన్నా ఎంత బాగా తీశాడన్న సినిమా అసలు. అబ్బా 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 అన్న, చాలా సినిమాలు చూసామన్న, చాలా సినిమాలు చూసాం, చాలా సినిమాలు వస్తుంటాయి పోతుంటాయి. నిజంగా చెప్తున్నా, ఒక ప్రతి ఒక్క జ్ఞాపకంగా నిలిచిపోయే సినిమా అయితే కాంతా అని చెప్తాను. అయితే అంత బాగా తీశాడు సెల్వరాజ్ గారు, డైరెక్టర్ గారు అన్న. నిజంగా చెప్తున్నా, ఒక 90-50స్లో ఒక జరిగే కథ అంటే సినిమాలు చూసాము మనం ఇంతకుముందు లక్కీ భాస్కర్ చూసాము అని, కానీ ఈ సినిమాలో ఉంటుందని దుల్కర్ సల్మాన్ పీక్ లెవెల్ యాక్టింగ్ అని చెప్తా ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న. రానా గారు సెకండ్ హాఫ్ వచ్చేసరికి రానా గారు లేపారు సెకండ్ హాఫ్ని, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మెయిన్ మన భాగ్యశ్రీ గురించి మాట్లాడన్నా, ప్రతి భాగ్యశ్రీ గురించి ఏం చెప్తామన్నా, ఆమె చేసిన ఒక మిస్టర్ బచ్చన్ సినిమా చూసి ఏమనుకున్నాం కానీ ఈ సినిమాలో చేసిందని యాక్టింగ్ బా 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 చింపేసిందని చెప్తా వాళ్ళు. పీక్స్ లెవెల్ ప్రతి ఒక్కరు నా ముగ్గురికి ముగ్గురు యాక్టింగ్ చింపేసిందని చెప్తా.